అందరికీ శరణార్థులు, నేను మీ సైదులు మామ. LG media సమర్పించు పల్లె పాటలు ప్రోగ్రాంకు స్వాగతం. ఇంకోటి అందుకో ఇక నువ్వు.
చూడ సక్కనైన ఓ ముద్దు మామో, సేను చూస్తే బాగా విరిగింది మామ, వంగే ఎరుత గుల్ల బట్టేనే మామో, పత్తి గుల్లలు పట్టిపోయేనే మామ, నాది అబ్బ నాది అరే నాది నక్లీసు పోయింది మామ, నీకైనా దొరుకుంటే తెచ్చి మామ, నాది నక్లీసు పోయింది మామ, నీకైనా దొరుకుంటే తెచ్చి మామ. రంగు రంగుల సిలక రమని ముద్దుల మొలక, రంగు రంగుల సిలక రమని ముద్దుల మొలక, పత్తి ఏరిన కాడ సరసం ఎందుకు పిల్ల నాకు, అబ్బ నాకు అరే నాకు నక్లీసు దొరకాల పిల్లో, మనసిస్తే నక్లీసు చేయిస్తే పిల్లో, నాకు నక్లీసు దొరకాల పిల్లో, మనసిస్తే నక్లీసు చేయిస్తే పిల్లో. పనికి పోయినా కాడ నిద్ర పట్టెను మామ, వలికి పిట్టలు వచ్చి పెదవి కొరికెను మామ, నా రెండు బుగ్గలు కొరికినాయి మామ, ఏడేడ కొరికినాయి సూడోయ్ మామ, నా రెండు బుగ్గలు కొరికినాయి మామ, ఏడేడ కొరికెను సూడోయ్ మామ. పనికి పోయినా కాడ నిద్ర ఎందుకు పిల్ల, వలికి పిట్టలు కాదు ఎర్ర సీమలు పిల్ల, బెల్లము కుడకలు తిన్నావా పిల్లో, నీ రెండు బుగ్గలు ఎరుపెక్క పిల్ల, బెల్లము కుడకలు తిన్నావా పిల్లో, నీ రెండు బుగ్గలు ఎరుపెక్క పిల్ల, బెల్లము కుడకలు తిన్నావా పిల్లో, నీ రెండు బుగ్గలు ఎరుపెక్క పిల్ల.
బాబా ఏమన్నా ఉన్నది ఆ పాట? ఇది కొత్తది అరపాట ఇది?
కొత్తదే ఈ జానన్న రాసి, జానయ్య.
ఎవరు రాసింది ఇది? జానయ్య రాసిండా? జానయ్య మంచి పాట రాసినావు, నీ పాట లిరిక్స్లో మంచి అర్థాలు ఉన్నాయి. కుడక బెల్లం తింటే రెండు బుగ్గలు ఎరిపెక్కినాయి. అబ్బా బుజావా నువ్వు పాట అందుకో ఇక. మంచి దుమ్ము లేవాలి, నేను ఇప్పుడు లేచి ఎగురాలి, ఇక్కడ నుంచి సిగాలెత్తాలి, అగో అట్లా వాడాలి.
మీది మీది సూపులోడే ఆ పిల్లగాడు బెంజికారులొచ్చినాడే, ఉంగరాల జుట్టుగాడే ఆ పోరగాడు డీజే టిల్లు లెక్క ఉన్నాడే, నేనేడికోతే ఆడికొస్తాడే, నన్ను పారశాను చేస్తూ ఉంటాడే, నేనేడికోతే ఆడికొస్తాడే, నన్ను పారశాను చేస్తూ ఉంటాడే, ఎవడే ఆడు ఎవడే ఓరకంట నన్ను చూసేటోడు, ఎవడే ఆడు ఎవడే కన్ను కొట్టి సాగ చేసేటోడు, మస్తు మస్తు మస్తుగున్నాడే మా నాన్న చెల్లి అత్త కొడుకు మేన బావలే, ఊరు చూడ వచ్చినాడులే వాణ్ణి చూస్తే నా బుగ్గలల్ల సిగ్గులాయనే, మాకు చిన్ననాడు పేరు పెట్టిరే వానికేమో నేను నచ్చబోతిని, మాకు చిన్ననాడు పేరు పెట్టిరే వానికేమో నేను నచ్చబోతిని, ముద్దుగా ముద్దు ముద్దుగా వాడు జబ్బు జబ్బు జబ్బులోడే, ఓరి దేవుడా అమ్మ తోడుగా ముట్టుకుంటే మాసిపోయేటోడే,
భుజవా, పాట మస్తున్నదిరా. ఇందులో ఒక పదం నాకు మంచిగా నచ్చింది, చిన్ననాడే పెట్టుకున్నాడు పేరు కానీ నేను వానికి నచ్చలేనని. ఇది మన కుటుంబాలలో సంప్రదాయం అన్నట్టు. మేనమామకు బిడ్డ పుట్టిందనుకో, ఇక అంతకు ముందు ఇక వాళ్ళ అక్కకో లేకపోతే చెల్లెకో పెద్ద కొడుకు ఉన్నాడు అనుకో, కొడుకులు ఉన్నారు అనుకో, బిడ్డ పుట్టగానే కథ ఇక పేరు పెట్టుకున్నారు అనేది ఒక సామెత వచ్చేది. ఇక 5వ తరగతి 6వ తరగతి చదివే అంత వయసుకి ఇక నడిచేయాల టైంకు ఆయనకి నీ పేరు పెట్టుకున్నావు, ఇక నీ బావనే నీకు ఇచ్చేది ఆ బావకి ఇస్తావంటే, ఇక కొంతమంది అరే నీ పేరు పెట్టుకున్నావు నువ్వు ఎట్లెట్లా చేసుకోవురా నా అక్క కొడుకు అని చెప్పి లొల్లిలు కూడా అయ్యేది. కానీ వాళ్ళకు వీళ్ళు చిన్నప్పుడు పేరు పెట్టుకుంటారు, కానీ వీళ్ళకి ఎట్లా తెలుసు, తెలియదు కదా. వీళ్ళు వయసు వచ్చేసరికి ఒకళ్ళ మీద వాళ్ళకు మనసు ఉండకపోయేది. అగో నాకు చిన్నప్పుడు పేరు పెట్టుకున్నారు, నా పేరు పెట్టుకొని నా కోడలు నేను చేసుకుంటా అన్నది మా అక్క. ఇగో ఇప్పుడేమో ఇంకో బయట తెచ్చుకున్నది, ఇక నా కొడుకు ఆమెను లవ్ చేసిండు ఈమెను లవ్ చేసిండు అని ఇప్పుడు నా బిడ్డను చేసుకోకుండా చేస్తుందని ఇట్లా కొన్ని కుటుంబాలు విడిపోయినా కూడా ఉన్నాయి. మా చిన్నతనంలో జరిగేది. మరి ఇక మీ ఇప్పుడు ఈ నడమ జరుగుతలేవు కానీ మా చిన్నతనంలో గిట్లనే అయ్యేది.
ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, ఆ మరదలకి ఫ్రెండ్ ఉంటది అన్నట్టు. ఆ మరదల్ని ఇష్టపడ చిన్నప్పటి నుంచి చూస్తున్నా కాబట్టి నాకు ఆ ఉద్దేశం లేదు అన్నట్టుగా బావ మరదలు వాళ్ళ ఫ్రెండ్ని ఇష్టపడతాడు. ఓ కాన్సెప్ట్ అట్లా అనుకొని ఈ సాంగ్ నేనే రాసిన మామ, నేనే రాసిన, నేనే పాడిన.
అంతేనా? అబ్బాబ్బాబ్బా మస్తుగా ఉన్నది. బుజ్జి మంజుల, మేము చిన్నప్పుడు కోలాటం ఆడేటప్పుడు ఏదో పాట ఆగి రాళ్ళ మీద పలుగు రాళ్ళు ఏదో వచ్చేదిరా, నాకు యాది కత్తలేదు పాడుగాను. వస్తుందా ఆ పాట? ఏదో పాడు.
పలుగురాల పడులది బాపోతమ్మ కొల్లో అవి గలగల కంచే ఆ కంచే సేల నిలబడి కాలు దొక్కయ్యో నాకై పాట పాడయ్యో. పలుగురాల పడులది బా పలుగురాల
పలుగురాళ్ళ పడులది బాపోచమ్మ గుళ్ళు అవి కానుగుల కంచే, కంచె మీద నిలబడి కాలు దొక్కయ్యో నాపై పాట పాడయ్యో.
పలుగురాల పడులది బా పోచమ్మ కొల్లో అవి గలగల కంచే ఆ కంచే సేల నిలబడి కాలు దొక్కయ్యో నాకై పాట పాడయ్యో.
పలుగురాళ్ళ పడులది బాపోచమ్మ గుళ్ళు అవి కానుగుల కంచె, కంచె శీల నిలబడి కాలు దొక్కయ్యో నాకు పాట పాడయ్యో.
పలుగురాల పడులది బా పలుగురాల పడులది బా పలుగురాల పలుగురాల పడులది బా పోచమ్మ కొల్లో అవి గానుగల కంచే ఆ కంచే సేల నిలబడి కాలు దొక్కయ్యో నాకై పాట పాడయ్యో.
పడులది బా పడులది బా రాళ్ళ పడులది బా పోచమ్మ గుళ్ళు అవి కానుగుల కంచె, కంచె శీల నిలబడి కాలు దొక్కయ్యో నాపై పాట పాడయ్యో.
అరే కాకతీయ కోట మీద కోయిల కూసింది అది రమ్మని పిలిసింది, కోయిల పాట కొంత వాడి కొమ్మాలకయ్యో నన్ను సూపు చూడయ్యో.
సీని.
కాకతీయ కోట మీద కోయిల కూసింది అది రమ్మని పిలిసింది, కోయిల పాట కొంత వాడి కొమ్మాలకయ్యో నన్ను సూపు చూడయ్యో. కాకతీయ కోట మీద, కాకతీయ కోట మీద, కాకతీయ కోట మీద, కాకతీయ, కాకతీయ కోట మీద కోయిల కుసింది, అది రమ్మని పాడింది. కోయిల పాట కొంత వాడి కొమ్మాలకయ్యో, నన్ను సూపు చూడయ్యో.
బాబా బాబా బాబా, గిట్లా దుమ్ము లేపాలే మన LG media ప్రేక్షకులు. అసలు ఫోన్లు తీసి వాళ్ళు పక్కన పెట్టి ఎగురాలే. గిసంటి దుమ్ము రేపే పాటలు పాడాలి. బుజ్జి
మనసుల మనసుంటలేదు, వయసు మాట ఇంటలేదు, కడుపుల కూడుంటలేదు, కనులకు కునుకైన రాదు, నా రోకంతా నీ మీదే జాను, నువ్వు లేకుంటే నేనేమైపోను, నా రోకంతా నీ మీదే జాను, నువ్వు లేకుంటే నేనేమైపోను. మనసుల మనసుంటలేదు, వయసు మాట ఇంటలేదు, కడుపుల కూడుంటలేదు, కనులకు కునుకైన రాదు, నా రోకంతా నీ మీదే జాను, నువ్వు లేకుంటే నేనేమైపోను, నా రోకంతా నీ మీదే జాను, నువ్వు లేకుంటే నేనేమైపోను. ఎన్నెల ఏడును చూసి మందిలో సైగాలు చేస్తే, సందుల సాటుంగ వచ్చి చీకటి సోకులు చేస్తే, అందరిలాంటి దాన్ను కాను, నా జోలికొస్తే నేను ఊరుకోను. అరే అందరిలాంటి దాన్ను కాను, నా జోలికొస్తే నేను ఊరుకోను. కన్నోళ్ళే కాపలున్న గుణపొల్లే కావలున్న తొడగొట్టి చెప్పుతున్న నేను దుడ్డ బొట్టునైతా. చల్ ఎట్లయితే అట్లా ఏ జాను, మా వాళ్ళతోనే మాట్లాడుతాను. అరే ఎట్లయితే ఎట్లా ఏ జాను, మా వాళ్ళతోనే మాట్లాడుతాను. ఎన్నెల ఏడును చూసి మందిలో సైగాలు చేస్తే, సందుల సాటుంగ వచ్చి చీకటి సూకులు చేస్తే, అందరిలాంటి దానును కాను, నా జోలికొస్తే నేను ఊరుకోను. అందరిలాంటి దానును కాను, నా జోలికొస్తే నేను ఊరుకోను.
బా ఏమన్నా వాడినావా? మైకు మింగినావురా నువ్వు చిన్నప్పుడు? ఏంలే బా, అయినా చిన్నప్పుడు మైకు మింగిన లెక్కనే వస్తుంది గొంతు. బ్రహ్మాండంగా పాడినావు. నువ్వు ఒక పాట అందుకోరా, మళ్ళీ కోరస్ అందుకోవాలి మీరు. నువ్వు మంచి జోష్ డీజే సాంగ్, డీజే పాటలు పాడాలి ఒకటి.
అమ్మా సిరిసిల్లెల్లినాడు సీరలైన తెచ్చినాడు, సిరిసిల్లెల్లినాడు సీరలైన తెచ్చినాడు, సీర కట్టినడు అన్నాడమ్మా, నాకు సింగు పీనడు అన్నాడమ్మా, సీర కట్టినడు అన్నాడమ్మా, నాకు సింగు పీనడు అన్నాడమ్మా. అమ్మా బొంబాయి వెళ్ళినాడు బుట్టలైన తెచ్చినాడు, బొంబాయి వెళ్ళినాడు బుట్టలైన తెచ్చినాడు, బుట్టలెట్టమన్నాడోయమ్మా, నాకు బుగలు తిప్పమన్నాడోయమ్మా, బుట్టలెట్టమన్నాడోయమ్మా, నాకు బుగలు తిప్పమన్నాడోయమ్మా. అమ్మా సిరిసిల్లెల్లినాడు సీరలైన తెచ్చినాడు, సిరిసిల్లెళ్ళినాడు సీరలైన తెచ్చినాడు, సీర గట్టి నడువన్నాడమ్మా, నాకు సింగుపి నడువన్నాడమ్మా, నాకు సింగుపి నడువన్నాడమ్మా, నాకు సింగుపి నడువన్నాడమ్మా.
బుజ్జి, నువ్వు పాట మంచిగా పాడినావు. అయితే ఈ సిరిసిల్ల పోయి చీరలు తెచ్చిండు అని అంటే నా చిన్నతనం నాటి ఒక పాట యాదికత్తాంది, కొంచెంసేపు పాడదాం. అత్తరు సాహెబు మంచోడమ్మా ఉత్తరం వచ్చింది, అత్తరు సాహెబు మంచోడమ్మా ఉత్తరం వచ్చింది, ఉత్తరం వచ్చిన నా మొగడు ఊళ్ళో లేడమ్మో, అత్తరు సాహెబు రారా నా అందగాడ రారా.
అత్తర సాయబోరారా, నా అందగాడారారా.
అందరి మొగుళ్ళు చెర్లోకెళ్ళి చేపలు తెస్తుంటే, అందరి మొగుళ్ళు చెర్లకు పోయి చేపలు తెత్తంటే, చెర్లకు పోయిన నా మొగడు కప్పలు తెచ్చిండే.
సాయబోరారా, నా అందగాడారారా. అత్తర సాయబోరారా, నా అందగాడారారా.
అందరి మొగుళ్ళు బొంబాయి వెళ్ళి బట్టలు తెస్తుంటే, బొంబాయి వెళ్ళిన నా మొగడు బడివాత వచ్చిండే.
ఏం తెచ్చిండక్క నీ మొగడు బొంబాయి వెళ్ళి ఏం తెస్తా అని చెప్పిండు, ఏం తెచ్చిండే? బొంబాయి వెళ్ళిన నా మొగడు
బొంబాయిలి నా మొగుడు పర్వతనొచ్చిండే, అత్తర సాయబోరారా, నా అందగాడారారా. అత్తర సాయబోరారా, నా అందగాడారారా. అందరి మొగుళ్ళు,
మొగుళ్ళు కర్నూలెల్లి కర్రులు తెస్తుంటే,
అందరి మొగుళ్ళు కర్నూలుకెళ్ళి కత్తులు తెస్తుంటే, కర్నూలుకెళ్ళి నా మొగుడు,
కర్రులు తెస్తుంటే కర్నూలు వెళ్ళిన నా మొగడు ఏం తెచ్చిండక్క నీ మొగుడు మంచోడే కదా, ఏం తెచ్చిండే? కర్నూలు వెళ్ళిన నా మొగడు కథమైపోయింది.
కర్నూలుకెళ్ళి నా మొగుడు కర్నూలుపోయిండే. అత్తర సాయబోరారా, నా అందగాడారారా. అత్తర సాయబోరారా, నా అందగాడారారా.
పుసుక్కునేదో చిన్నగా మెల్లగా తీస్తే వీళ్ళు ఆఖరికి మా మొగోళ్ళు ఇజ్జత్ తీసే పాటే పాడతారు.
కథమే చేసేసిన మామ.
ఆఖరికి కథమే చేసిండ్రు అత్తరు సాహెబ్ను. కానీ బుజ్జి, నా చిన్నతనంలో ఈ పాట మస్తు జోరుగా పాడుకునేది అందరం. ఇప్పుడు ఇక మా ముసలితనం పాటలు ఎందుకు, కానీ ఈ నడుమ ట్రెండింగ్ అవుతున్నాయి కదా, కదా ఒక్కటి ఉండే ఇదేంటిది, తిన్నా తీరం పడతలే ఉన్నా తీరం పడతలే, గా పాట అందుకోని జరా.
యాదైతుందే నా మనసులో. రెడీ అందుకో.
నా తీరం పడతలే కూసున్నా తీరం పడతలే ఏడున్నా తీరం పడతలే ఎవరున్నా తీరం పడతలే బాధైతుందే నీ ఆదిలో మనసంత మస్తు బరువైతుందే నీ ఆదిలో మనసంత బాధైతుందే నీ ఆదిలో మనసంత మస్తు బరువైతుందే నీ ఆదిలో మనసంత.
బాధైతుందే నా యాదిల మనసంతా.
నా తీరం పడితేనే
కూసున్నా తీరం పడతలే ఏడున్నా తీరం పడతలే ఎవరున్నా తీరం పడతలే బాధైతుందే నీ ఆదిలో మనసంత మస్తు బరువైతుందే నీ ఆదిలో మనసంత బాధైతుందే నీ ఆదిలో మనసంత మస్తు.
పాడు.
బరువైతుందే నా యాదిల మనసంతా.
నువ్వు సిర్రా చిటుక బట్టి డప్పుల్లా దరువులేస్తే తను వంత కాటే కలిసే ప్రేమ ఇత్తునాలు మొలిసే గప్పటి నుండే నాకు తిప్పలు మొదలాయనుల్ల బాధైతుందే నీ ఆదిలో మనసంత బరువైతుందే నీ ఆదిలో మనసంత బాధైతుందే నీ ఆదిలో మనసంత మస్తు బరువైతుందే నీ ఆదిలో మనసంత.
నా యాదిలో మనసంత మస్తు బాధైతుందే నా యాదిల మనసంతా మస్తు బాధైతుందే నా యాదిల మనసంతా.
నువ్వు నేను దూరమాయి ఏడాది నరదమోయి పొద్దు మాపు ఎదురు సూపు జాడన్న తెలవదోయి గిట్ల కోతలు పెట్ట నీకు ఎట్లా మనసాయ పిలగ బాధైతుందే నీ ఆదిల మనసంత మస్తు బరువైతుందే నీ ఆదిల మనసంత బాధైతుందే నీ ఆదిల మనసంత మస్తు బరువైతుందే నీ ఆదిల మనసంత.
ఏడాది
నా యాదిల మనసంతా.
అంటే భార్యను వదిలిపెట్టి పని మీద భర్త దూరం పోతే ఇడిచిపెట్టి ఏడాది అవుతుంది, మనసులో బాధ అవుతుంది అని పాడే పాట అన్నట్టు.
అంటే వాళ్ళిద్దరు ఇష్టపడి ఉంటారు మామ, ఇంకా పెళ్ళి ఏం చేసుకోరు కానీ ఫస్ట్ ప్రేమికులు.
ప్రేమికులు అన్నట్టు. రైట్.
ఆయన దూరం అయిపోయేసరికి ఆమె పాడుతుంటది. వంక తుమ్మ చెట్టు కింద వంట చేయమ్మో పూసలోల రాజమ్మ, వంట చేయమ్మో పూసలోల రాజమ్మ, వంక తుమ్మ చెట్టు కింద వంట చేయమ్మో పూసలోల రాజమ్మ, వంట చేయమ్మో పూసలోల రాజమ్మ, వంట మీద మన్నువాడ మంట మంటదురో మదనోడ రాజయ్య, మంట మంటదురో మదనోడ రాజయ్య, మన్నువాడ మంట మంటదురో మదనోడ రాజయ్య, మంట మంటదురో మదనోడ రాజయ్య, పాలమూరు సంతలోన పచ్చదండాలే పూసలోల రాజమ్మ, పచ్చదండాలే పూసలోల రాజమ్మ,
వంట చెయ్యమ్మో పూజలో రాజమ్మ, మంట మీద మన్నువాడ మంట మండదిరో మాదరోడా రాజయ్య, మంట మండదిరో మాదరోడా రాజయ్య. పాలమూరు సంతలో నా పచ్చదండాలే పూసలోల్లా రాజమ్మ, పచ్చదండాలే పూసలోల్లా రాజమ్మ.
పచ్చదండాలే పూసలోల రాజమ్మ, పచ్చదండాలే ఆ పచ్చదండలు పాడుగాను పానానికి ముప్పురో మదనోడ రాజయ్య, పానానికి ముప్పురో మదనోడ రాజయ్య.
పచ్చదండలు పాడగాను పానాని ముప్పూరో మందరోడా రాజయ్య, పానాని ముప్పూరో మాదరోడా రాజయ్య.
అబ్బా ఆకలి అవుతున్నట్టున్నది మా పొలగాళ్ళకు, జర్ర ఎందుకో సులో అయినరు. మళ్ళా బుక్కడంతా బువ్వ తిన్నాక దుమ్ము రేపుదాం. కానీ బుజ్జి, చిన్నప్పుడు నాది ఇంకో పాట గుర్తొస్తుంది నాకు, యాది ఉంటలేదు కానీ ఒక్కొక్క లైన్ అయితే చెప్తా, మరి మీకు అత్తదో రాదో గుర్తు చేసుకోండి. అట్లా అట్లా పోయేటి ఓ వాదినే నీ రైకెట్లా చినిగిందో వాదినే ఒక పాట ఉంటుంది కదా, వస్తుందా?
వచ్చు మామ, వచ్చు.
అబ్బా బుజ్జి, నీకు వస్తుందా?
నాకు వచ్చు కానీ బంజారాలో కూడా ఉంది.
బంజారాలు వస్తుందా? ఒక పని చేద్దాం, ఈ పాటను అందరూ ఎవరికి వాళ్ళు పాడుకున్నారు కదా, ఈసారి మనం గమ్మత్తుగా పాడదాం. ఎట్లా అంటే నువ్వు తెలుగులో పాడు, అది అయిపోయినాక నువ్వు బంజారాలో పాడు, రెండు కలిపి మిక్స్ కొడదాము. LG media ప్రేక్షకులకు తెలుగు బంజారా ఇక చూడుండ్రి. ఇప్పుడు
నంగ ఓ ఏటి ఓ వదినే నీ సీరెట్ట తిరిగింది ఓ వదినే నీ సీరెట్ట తిరిగింది ఓ వదినే.
నారగాడరితు దేవర్ బాపు మన్న నవ్వందే కరుచి దేవర్ బాపు మన్న నవ్వందే కరుచి దేవర్ బాపు.
చిన్నంగా పోయేటి ఓ వదినే నీ సీరట తిరిగిందే ఓ వదినే నీ సీరట తిరిగిందే ఓ వదినే.
నారగాడరితు దేవర్ బాపు మన్న నవ్వందే కరుచి దేవర్ బాపు మన్న నవ్వందే కరుచి దేవర్ బాపు.
అంగట్ల ముసలోడు నా మరిది గొంగడనుకొని కొంజిండు నా మరిది గొంగడనుకొని కొంజిండు.
భోజాయి కేలన మార్ భోజాయి తోన హాతన మారతో ఏ భోజాయి మా హాకతో మారతో ఏ భోజాయి.
అంగట్ల ముసలోడు నా మరిది గొంగడనుకొని కొంజిండు నా మరిది గొంగడనుకొని కొంజిండు నా మరిది.
దేక తోన ఏ భోజాయి తన సాడ కోని కెల్దో ఏ భోజాయి తారో సాడ కోని కెల్దో ఏ భోజాయి.
అయితే మాయగాని నా మరిది అన్న తోటి చెప్పకయ్య నా మరిది.
మత కయ తూ ఏ భోజాయి తార వాడ జలు కోని ఏ భోజాయి.
అయితే మాయగాని నా మరిది అన్న తోటి చెప్పకయ్య నా మరిది అన్న తోటి చెప్పకయ్య నా మరిది.
నన్ను చూసుకుంటా వాడు, నన్ను చూసుకుంటా వాడు.
లబ్బర్ వాతే కరే మత ఏ సాడో రే తార వాతే భుండి వేగి ఏ చోరా రే తార వాతే గण లబ్బరి ఏ చోరా రే తార వాతే మా బుడగి ఏ చోరా రే.
ఇంతవరకు ఏ టీవీలైనా ఎక్కడైనా ఏ ప్రోగ్రాంలైనా ఈ జానపద పాటలల్లా బంజారా భాష తెలుగు భాష రెండు కలిపి పాటలే మనమే LG media ప్రేక్షకులకు మొట్టమొదటిసారి అందిస్తున్నాం. మస్తుగా ఎంజాయ్ చేస్తాను కదా. ఇంకా అట్లనే ఇంకొక పాట అందుకుంటారు, ఇదేంటిదో నన్నన్న చూడవా నా గుండీలన్న చూడవా గదొకటి ఉంటాయి కదా, గది పాడ రాదు.
పాడదాం. సీర కట్టిన చూడవనా సింగులన్న చూడవా, సీర కట్టిన చూడవనా సింగులన్న చూడవా, సింగులన్న చూడకుండా నన్నన్న చూడవా. ఓ పిల్లగ వెల్దయ్యా ఎటో వెళ్తున్నవో ఏం పిల్లగ సైదులు, ఎటో వెళ్తున్నవో ఏం పిల్లగ సైదులు.
ఎటో ఎల్లుతున్నవో మామ సైదులు.
కమలు పెట్టిన చూడవనా చెవుల నన్న చూడవా, కమలు పెట్టిన చూడవనా చెవుల నన్న చూడవా, కమలన్న చూడకుండా నన్నన్న చూడవా. ఏం పిల్లగ సైదులు ఎటో వెళ్తున్నవో ఏం పిల్లగ సైదులు, ఎటో వెళ్తున్నవో ఏం పిల్లగ ఎటో వెళ్తున్నవో ఏం పిల్లగ సైదులు. బొట్టు పెట్టిన చూడవా నా ఉంగరం కూడా చూడవా, బొట్టు పెట్టిన చూడవా నా ఉంగరం పెట్టిన చూడవా, బొంగరు చూడకుండా నన్నన్నా చూడవా ఏ పిల్లగ సైదులు. ఎటో వెళ్తున్నవో ఏ పిల్లగ సైదులు, ఎటో వెళ్తున్నవో ఏ పిల్లగ సైదులు, ఎటో వెళ్తున్నవో ఏ పిల్లగ సైదులు. ఉంగరం పెట్టిన చూడవా నా వేళ్ళ నన్న చూడవా, ఉంగరం పెట్టిన చూడవా నా వేళ్ళ నన్న చూడవా, ఉంగరం పెట్టిన చూడకుండా నన్న చూడవా ఏ పిల్లగ సైదులు. ఎటో వెళ్తున్నవో ఏ పిల్లగ సైదులు, ఎటో వెళ్తున్నవో ఏ పిల్లగ సైదులు, ఎటో వెళ్తున్నవో ఏ పిల్లగ సైదులు, ఎటో వెళ్తున్నవో. గజలు పెట్టిన చూడవా నా కాళ్ళ నన్న చూడవా, గజలు పెట్టిన చూడవా నా కాళ్ళ నన్న చూడవా, గజ్జలన్న చూడకుండా నన్న చూడవా ఏ పిల్లగ సైదులు. ఎటో వెళ్తున్నవో ఏ పిల్లగ సైదులు, ఎటో వెళ్తున్నవో ఏ పిల్లగ సైదులు, ఎటో వెళ్తున్నవో ఏ పిల్లగ సైదులు, ఎటో వెళ్తున్నవో.
ఎటు పోతలేను గింత మంచిగా సైదులు నా గున్నాలన్న చూడవా నన్నన్న చూడవా అన్నాక గిట్ల కరెంటు తీగలెక్క ఖతర్నాకున్న పిల్లని వదిలిపెట్టి నేను ఎటు పోతా, నిన్నే చూస్తానా. మన పొలగాళ్ళు మస్తుగా పాడతారు కదా. బుజ్జవా మంచి మళ్ళొక్క పాట అందుకో.